హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వైలెట్ కలర్ ఆకులతో. దాని పేరు ఏదైనా మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. తర్వాత ఈ అమర్ లిల్లీ ఈ బల్బ్స్ లాస్ట్ ఇయర్ నేను వీడియో పెట్టినప్పుడు రెండు కుండీలు ఎత్తుకుపోయారని చెప్పాను కదా, అవి ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి చూడండి. ఈ బార్డర్ వెంట నాటుకున్నాను. ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. 1 ఫీట్ కూడా ఉండదు ఆ ప్లేస్. అంటే రీసెంట్గా ఒక 1 ఇయర్ అవుతుంది అది సిమెంట్ బార్డర్ లాగా కట్టేసి. అయితే వాళ్ళు అవతల వాళ్ళు కట్టిన క్రమంలో ఒక పెద్ద కరివేపాకు మొక్క, దాని తాలూకే ఇప్పుడు మీకు కనిపించిన పిలకలు అనమాట. ఇది ఈ మల్లె చెట్టు చుట్టూ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇదిగోండి తమలపాకు. 2 ఇయర్స్ అవుతుంది వాళ్ళు ఇల్లు కట్టి, ఇప్పుడు బలపడుతుంది అనమాట. ఎందుకంటే దాని చుట్టూ సిమెంట్ ఏదో మరకలు కనిపిస్తున్నాయి కదా మీకు క్లియర్గా. ఇదిగోండి, వాళ్ళు కట్టేటప్పుడు వాళ్ళు క్లీన్ చేస్తామని అంటారు కానీ ఈవినింగ్ అయ్యేసరికి వెళ్ళిపోతారు. అందువల్ల నేను గట్టిగా అడగలేకపోయాను. ఎందుకంటే చూడండి ఇటువైపు ఒక తమలపాకు తీగ, రెండు ఉన్నాయన్నమాట. మల్లె చెట్టు నీడలో కొంచెం దానికి ఎట్లయినా సెమీ షేడ్లో ఉండాలి కాబట్టి నేను రెండింటిని అక్కడే పెట్టాను, దూర దూరంగా ఉన్నాయి. ఇగోండి అసలువి అన్నమాట. ఇది మా చిన్నాన్న గుర్తుగా తెచ్చుకున్నానండి. మా నాన్నకి 5గురు తమ్ముళ్ళు, లాస్ట్ చిన్నాన్న వాళ్ళ దగ్గర మొక్కలు ఉన్నాయి కదా వెనక వైపున ఇంట్లో, అక్కడ ఒక బల్బు ఇట్లా పైన కుండీలో పడి ఉంది. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అన్నమాట. దాన్ని ఎన్ని బల్బ్స్ చేశానంటే ఒకరు ఎత్తుకుపోయారు కుండీలో, మళ్ళీ తర్వాత అన్ని బల్బ్స్ ఉన్నాయి, ఆ కుండీ నిండా నాటాను. మళ్ళీ ఇప్పుడు స్టార్టింగ్లో మీరు వీడియోలో చూసినప్పుడు అక్కడ నాటుకున్నాను. అక్కడ ఖాళీ ప్లేస్ క్రిస్మస్ ట్రీ దగ్గర కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్న కుండీని ఇదిగోండి ఈ సిమెంట్ కుండీలు ఈ మూడు ఉన్నాయి కదా, అక్కడ నేను ఉన్నిందనమాట ఈ అమర్ లిల్లీ. ఆ ఖాళీ ప్లేస్లో ఉన్న కుండీ తీసుకొని వచ్చేసి మట్టి కుండీ ఉంది కదా అక్కడ పెట్టాను. ఎందుకంటే అటు నుంచి అటు తీసుకెళ్ళడానికి ఈజీగా అందుద్దనమాట. అందుకని తీసుకొచ్చేసి ఇదిగోండి ఇటువైపు పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు చక్కగా పూలు పూస్తున్నాయి. ఇది నేను వీడియో అప్లోడ్ చేసే టయానికి చక్కగా పూలు పూస్తున్నాయి. ఇదిగోండి వీళ్ళ ఈ గ్లాస్ ఫిట్టింగ్ ఇదంతా చూసారు కదా. అటువైపు మల్లెతీగ అసలు మొత్తం వేలాడుతూ ఉండేది ఈ చివరి వరకు. ఆ వైర్ కనిపిస్తుంది కదా, ఈ చివరి వరకు ఉండేదన్నమాట మొక్క. ప్రూనింగ్ చేసి చేసి వాళ్ళు ఆ ప్రహరీ గోడ మీద గ్లాస్ ఫిట్టింగ్ పెట్టేసుకొని స్టైర్స్ కట్టేసుకున్నారు. అది ఈ ప్లెయిన్గా గోడ కనిపిస్తుంది కదా, ప్రహరీ గోడ, అది వాళ్ళదండి. అది చూడండి ఎలా కట్టేసుకున్నారు. కొంచెం కూడా ప్లేస్ అసలు వదలకుండా కట్టుకున్నారు. పాపం వాళ్ళకైతే చాలా ఇబ్బంది. అందులో వాళ్ళ గోడ మీద పడిన నీళ్ళు మొత్తం మాకు ఇంట్లోకి వస్తాయి. ఎందుకంటే మేము 5 ఫీట్స్ వదులుకున్నాము, గాలి వెలుతురు కోసము 5 ఫీట్స్ వదులుకున్నాము. అయితే వాళ్ళు, అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళని అనడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు కట్టిన కాంట్రాక్టర్దే తప్పు. ఏదండి, ఆ గ్లాస్ పెట్టుకున్నా కూడా వేస్ట్ అనమాట. వాళ్ళు ఓపెన్ చేసుకునేదానికి లేదు, ఒక్క నైట్ తప్ప. ఇదిగోండి, ఇది కూడా ఒక మొక్క, అది కూడా చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఈ గోడ మీకు ఈ ప్రహరీ గోడ నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వాళ్ళ బాత్రూమ్ది కిటికీ కనిపిస్తుందండి. అందుకని చెప్పేసి నేను మొత్తం 12 కుండీస్ అంటే 12 కుండీలు రకరకాల బల్బ్స్ అంటే మే ఫ్లవర్, కెలీడియమ్స్, ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా సెమీ షేడ్లో చక్కగా వస్తాయి కాబట్టి అక్కడ పెట్టుకున్నాను. అందులో వాళ్ళు బాత్రూమ్కి వెళ్తే ఇదిగో ఈ మ్యాట్ వర్క్ అనమాట. వరుసగా కుండీలు పెట్టేసుకున్నాను. అవన్నీ పిల్లులు పడేసాయి అని చెప్పేసి అని అన్నారు.